అందరికీ నమస్తే అండి. ఈరోజు Perupalem బీచ్లో మన ప్రయాణం సాగుతుందండి. మోళ్ళపర్రు నుంచి Perupalem beach మీదుగా కేపీపాలెం వరకు మన ప్రయాణం చక్కటి రహదారిలో సాగుతుందండి. మోళ్ళపర్రు బీచ్ దగ్గర నిన్నటి వీడియోలో చూపించిన మహామత్స్య నారాయణ టెంపుల్ దగ్గర నుంచి మన ప్రయాణం మొదలవుతుందండి. ఆ టెంపుల్ ఎదురుగా మీరు చూస్తున్నారు కదా, ఇది ఒక ప్రైవేట్ రిసార్ట్ అండి. ఖచ్చితంగా సముద్రపు ఒడ్డునే ఉంది. ఇది ప్రైవేట్ రిసార్ట్ అయినా చాలా అందంగా మధ్యతరగతి వారికి కూడా అందుబాటులో ఉండేలా ఈ రిసార్ట్ చాలా బాగుంటుందండి. ఈ రిసార్ట్ను ఒకసారి చూడండి. ఈ రిసార్ట్ నుంచి సముద్రం కూడా చాలా చక్కగా కనిపిస్తుందండి. ఎందుకంటే మోళ్ళపర్రు బీచ్లో ఇది ఒక చక్క చక్కటి రిసార్ట్ అండి. చూసారా, అలా ఇక్కడ నుంచి చూస్తే మోళ్ళపర్రు బీచ్లో దూరంగా ఒక చేపల వేట నా బోటు కూడా మనకు కనిపించింది. చూసారు కదా, ఇక్కడ రకరకాల ఆకృతుల్లో గెస్ట్ హౌస్లు నిర్మించారండి. చాలా బాగుంటుంది. దీని తర్వాత మనం ప్రయాణం సాగిద్దామండి. ఆంధ్రప్రదేశ్లో చూస్తే అతి తక్కువ సముద్ర తీరం కేవలం పశ్చిమ గోదావరి జిల్లాకు మాత్రమే ఉందండి. పంతొమ్మిదిన్నర కిలోమీటర్ల పొడవున సముద్ర తీరం ఉంది ఈ జిల్లాకు. అయితే ఈ తక్కువ కిలోమీటర్ల దూరంలో పొడవునా ఉన్న బీచ్ మాత్రం చాలా అందంగా ఉంటుందండి. ఇందులో ప్రధానంగా నాలుగు కిలోమీటర్ల పొడవున బీచ్ చాలా అందంగా ఉంటుంది. ఇతర బీచ్లతో పోలిస్తే ఇక్కడ సముద్రపు ఒడ్డునే కొబ్బరి చెట్లు చాలా అందంగా ఉంటాయండి. అందుకే ఈ బీచ్ చూసినప్పుడల్లా కొంతమేర గోవా బీచ్ లక్షణాలు మనకు కనిపిస్తూ ఉంటాయి. గోవా వెళ్ళిన వారు చూస్తే కొన్ని ప్రాంతాల్లో కేవలం సేమ్ అదేవిధంగా మన Perupalem మోళ్ళపర్రు బీచ్ కనిపిస్తూ ఉంటుందండి. ఒకసారి గోవా వెళ్ళిన వారు గుర్తు చేసుకుంటే మనకు ఆ అందమైన దృశ్యాలు కనిపిస్తాయండి.
ఆ ప్రైవేట్ బీచ్ నుంచి బయటకు వచ్చి మెయిన్ రోడ్లో చూస్తే ఎడమ వైపున పంచాయతీ వారు ఒక అతిథి గృహాన్ని నిర్మిస్తున్నారండి. ఇది కూడా ప్రభుత్వ నిధులతోనే నిర్మాణం చేపట్టారు. కాస్త ఆలస్యమైంది కానీ డిజైన్ బాగుందండి. ఇప్పటికే Perupalem బీచ్లో ఒక పంచాయతీ గెస్ట్ హౌస్ ఉంది. ఇప్పుడు ఇది రెండోది నిర్మిస్తున్నారు. దీనిని రెండు వేల పద్దెనిమిదిలో పితాని సత్యనారాయణ గారు శంకుస్థాపన చేశారనమాట అండి. ఇప్పుడు మళ్ళీ మనం తిరిగి Perupalem వైపు వెళ్ళే డబల్ లైన్ సిమెంట్ రోడ్లో వెళుతున్నామండి. చూడండి, కుడివైపున పక్కనే సముద్రం, ఎడమ వైపున చూసారా ఎంత చక్కటి గ్రీనరీ ఉందో. ఆ గ్రీనరీ వెనుక కొబ్బరి చెట్లు చూడండి. ఇటువంటి వాతావరణం చాలా అరుదుగా కనిపిస్తుందండి బీచ్ల్లోనూ. అది Perupalem లో మాత్రమే ఇటువంటి అందమైన దృశ్యాలు ఉన్నాయి. ఇక్కడ ఒక ప్రైవేటు అతిథి గృహం నిర్మాణం చేస్తున్నారు, ఒకసారి చూద్దామండి. ఇది ప్రస్తుతం నిర్మాణ దశలో ఉందండి. భవిష్యత్తులో ఇది ఒక అందమైన రిసార్ట్గా మారే అవకాశం ఉంది. కానీ క్లైమేట్ బాగుంది. కొబ్బరి తోటలో చూడండి, చాలా దట్టమైన కొబ్బరి తోట స్థానికులే నిర్మిస్తున్నారు. రాబోయే రోజుల్లో ఇది ఒక అందమైన రిసార్ట్గా మారుతుందండి. ఇప్పుడు మన ప్రయాణం మళ్ళీ సముద్ర తీరం వెంబడి డబల్ లైన్ బీచ్ రోడ్లో స్టార్ట్ అవుతుందండి. సముద్రం పక్కనే ఇలా డబల్ లైన్లో సిమెంట్ రోడ్ నిర్మాణం చేసిన బీచ్ కూడా ఇది ఒక్కటే అవుతుందని ఖచ్చితంగా చెప్పగలనండి. ఎందుకంటే నేను చాలా బీచ్లు చూశాను. కాకినాడ బీచ్లో కొంతవరకు రోడ్డు ఉన్నా ఇంత దగ్గరగా మాత్రం సిమెంట్ రోడ్డు లేదు. అటువంటి అరుదైన బీచ్ Perupalem. వచ్చిన వాళ్ళు చూస్తే ఈ బీచ్ ఎటువంటిదో అందమైందో మనకి అర్థమవుతుందండి. ఇప్పుడు మనం ఇక్కడ ఒక మరో ప్రైవేట్ గెస్ట్ హౌస్ ఉందండి. అది కూడా స్థానికులే. ఆ గెస్ట్ హౌస్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ఆ గెస్ట్ హౌస్ని చూసి మళ్ళీ వెనక్కి వద్దామండి. నాకు మాత్రం ఈ గెస్ట్ హౌస్ చాలా బాగా నచ్చింది. ఇప్పుడు మనం ఆ గెస్ట్ హౌస్లోకి వెళదాం నడవండి.
ఈ రిసార్ట్ దారి బాగుంది కదండి. ఎర్రటి కంకర నేల, రెండు వైపులా చక్కని కొబ్బరి చెట్లు, చాలా బాగుందండి. లొకేషన్ మాత్రం బాగుంది. అలాగే దీని నిర్మాణం కూడా ఎలా ఉంటుందో దగ్గరికి వెళితే మనకు కనిపిస్తుంది. ఇదండి కోస్ట్ లైన్ ఏదంటే పేరు. రిసార్ట్ బాగుందండి సింపుల్గా. అబ్బా, కొబ్బరి చెట్ల మధ్య చాలా చక్కటి రిసార్టు, చాలా బాగుందండి. ఇప్పుడిప్పుడే ఇంకా కొత్త అందాలని సంతరించుకుంటుందండి ఈ రిసార్టు. బాగుందండి. ఇది కూడా కొబ్బరి తోట మధ్య చూసారా, చుట్టూ పక్షుల కిలకిల రావాలు కూడా వినిపిస్తున్నాయండి. అంటే చాలా ప్రశాంతమైన వాతావరణం ఇది. ఇక్కడ పిల్లలు ఆడుకుంటున్నారు. ఇక్కడ కొంతమంది రిసార్ట్కి వచ్చిన వారు రిలాక్స్ అవుతున్నారు. వాతావరణం చాలా బాగుంది కదండి ఈ గెస్ట్ హౌస్. కొబ్బరి తోటలో అందమైన రిసార్ట్ చాలా బాగుంటుందండి ఎప్పుడు చూసినా. ఇక్కడి నుంచి చూస్తే కొబ్బరి తోట చూసారు ఎంత బాగుందో, ఇసుక నేల. ఇదేనండి గోవాతో పోల్చుకోవచ్చు, తప్పక తరిసరిగా మనం గోవాతో పోల్చుకోవచ్చు. గోవాలో కూడా ఇంత అందమైన కొబ్బరి చెట్లు రిసార్ట్ చాలా తక్కువగా ఉన్నాయి. ఇది మాత్రం చాలా బాగుందండి. మన ప్రయాణం మళ్ళీ బీచ్ రోడ్లో మొదలైందండి. కుడివైపున సముద్రం చాలా ఒక్క చెట్టు లేకుండా చాలా ఆహ్లాదంగా ఉంటుందండి. ఎడమ వైపున మాత్రం అందరికీ నచ్చే పచ్చదనం. చూడండి కొబ్బరి చెట్లు ఎంత బాగా కనిపిస్తున్నాయో. అంటే ఇది నిడివి పెరుగుతుందని తప్ప లేదా ఇవన్నీ బాగా షూట్ చేయొచ్చండి. భవిష్యత్తులో ఈ కొబ్బరి తోటల మీద ఒక వీడియో పెట్టాల్సి ఉంటుంది. ప్రస్తుతానికి ఈ నాలుగు కిలోమీటర్ల బీచ్ రోడ్ని ద్వారా అలా కేపీపాలెంతో వీడియోని ఎండ్ చేస్తానండి.
ఇక్కడ చాలా అందంగా ఉంది. ఇప్పుడు మనం Perupalem బీచ్కి వచ్చామండి. గతంలో ఒక వీడియో కూడా చూసే ఉంటారు. ఈ Perupalem బీచ్లో ఇక్కడ వెంకటేశ్వర స్వామి గుడి, ఒక మేరీమాత ఆలయం, ఇదిగో ఇక్కడేమో పంచాయతీ అతిథి గృహం, కుడివైపున బీచ్లో రాజశేఖర రెడ్డి విగ్రహం. ఈ బీచ్ ప్రాంతం చాలా అందంగా ఉంటుంది. దీనిపై గతంలో చేసిన వీడియోను డిస్క్రిప్షన్లో పెడతాను, చూడండి. ఇప్పుడు మనం ఎదర పాండురంగడి గుడి కనిపిస్తుందండి. ఈ గుడి పైన కూడా మనం గతంలో ఒక వీడియో చేసాం. చాలా అరుదుగా ఉండే పాండురంగడి గుడి పండరీపురంలోను, తరువాత బందర్లో ఉంది. తరువాత ఇక్కడ బీచ్ రోడ్లో ఈ గుడి కట్టారండి. గుడి చాలా బాగుంటుంది, దశావతారాల విగ్రహంతో. ఇప్పుడు రోడ్డు చూసారా, బీచ్ దగ్గరికంటా వెళుతుంది. సముద్రం కనిపిస్తుంది చూసారా కుడివైపున. నిజంగా కొబ్బరి చెట్లు కనిపిస్తూ ఉంటే చాలా బాగుంటుందండి. కొబ్బరి చెట్ల మధ్య ప్రకృతి చాలా అందంగా కూడా ఉంటుంది. ఇప్పుడు బీచ్ రోడ్డు ఎండింగ్ పాయింట్ అండి ఇది. చూసారా, కుడివైపు సముద్రం వరకు కనిపిస్తుంది. ఇక్కడి నుంచి ఎడమ వైపుకు రహదారి కేపీపాలెం వరకు ఉంటుందండి. కానీ ఇక్కడ కొబ్బరి తోటలు చాలా దట్టంగా ఉంటాయి. మనం ఒకసారి ఆ కొబ్బరి తోటలను చూసి తిరిగి మనం కేపీపాలెంకి ప్రయాణం సాగిద్దామండి. చూసారండి కొబ్బరి తోటలు ఎంత బాగున్నాయో. ఈ కుడివైపు చూడండి, కొబ్బరి తోటల నుంచి దూరంగా సముద్రంపై వెలుగు, మధ్యలో కంకర రోడ్డు, చాలా బాగుంది కదండి. అంటే ఇప్పుడు ఎండ కాస్తుంది కాబట్టి ఎలా ఉంది, ఉదయాన్నే లేదా మంచు వర్షాకాలంలో ఈ రహదారి చాలా బాగుంటుందని చెప్పారండి. రాబోయే రోజుల్లో మరింత పచ్చని సమయంలో వచ్చి ఈ బీచ్ రోడ్ని మరింత అందంగా చూపించాలని నాకు అనిపిస్తుంది. మనం మరో వెనక్కి తిరిగి కేపీపాలెం వైపు ప్రయాణం సాగిద్దాం. కొన్నేళ్ల కిందట ఈ కేపీపాలెం రహదారిలో ఉప్పు సాగు చేసేవారండి.
ఇప్పుడు కనిపిస్తున్న భూములన్నీ ఉప్పు నీటి కయ్యలు. కాస్త ముందుకు వెళితే చాలా ఉప్పు సాగు జరిగేది. ఈ రూట్లో వచ్చినప్పుడు గతంలో ఫోటోలు కూడా తీయించుకున్నాం. అయితే ఇప్పుడు ఉప్పు సాగు నిలిచిపోయింది, ఇంకా కొంత దూరంగా చేస్తున్నారంట. ఈ రహదారి చూడండి, కొత్తగా వేశారు, ఎంత బాగుందో. ఇక్కడ సర్వీ చెట్లు ఉన్నాయి, అక్కడక్కడ కొబ్బరి చెట్లు, కూరగాయల సాగు, ఆక్వా సాగు. చూడండి వాతావరణం ఎంత బాగుందో. ఇక్కడ గతంతో పోలిస్తే ఆక్వా సాగు బాగా పెరిగింది ఈ రోడ్లో. చూడండి ఎంత బాగుందో. వృక్షాలు ఇక్కడ తక్కువగానే కనిపిస్తున్నాయండి, అంతా ఆక్వా సాగే. అంటే ఈ రహదారిని కేవలం అందం కోసమే చూపించానండి. ఇది ఈ ప్రయాణం బోరు కొట్టవచ్చు, కానీ మొదటి వీడియో కూడా చాలామంది బాగా చూశారు, కొంతమంది కామెంట్ కూడా చేశారు. ఈ వీడియోలో కేవలం రిసార్ట్లు కనిపిస్తాయి, సముద్ర తీరం, ఇలా తీరంలో రహదారి. అబ్బా, ఇక్కడ చూసారా కొబ్బరి చెట్లు, సర్వీ చెట్లు ఎంత అందంగా ఉన్నాయో. ఈ వీడియోపై మీరు కూడా చూసి స్పందించి కామెంట్ చేస్తారని కోరుతున్నామండి. ఇప్పుడు మనం కేపీపాలెం గ్రామానికి సమీపించామన్నమాట అండి. కేపీపాలెం అంటే కుమ్మరపురుగుపాలెం, Perupalem పక్కనే కుమ్మరపురుగుపాలెం ఉంటుంది. ఇప్పుడు ఈ పాలెం నుంచి కేపీపాలెం సెంటర్ వరకు ప్రధాన రహదారి ఉంది. నెక్స్ట్ వీడియో ఆ ప్రధాన రహదారిని షూట్ చేస్తానండి. ఈ రహదారి కూడా చాలా బాగుంటుంది, అసలు చాలా బాగుంటుందండి. అదంతా రోడ్డు కూడా చాలా బాగా ఉంటుంది. చూసారా కేపీపాలెంలో పెంకుటిల్లు, భవనాలు, ఇక్కడొక గుడి. ఇది కేపీపాలెం సెంటర్ అండి. ఇది అలా Perupalem వెళుతుంది. వీడియో ముగించే దశలో Perupalem పక్కనే మొగల్తూరు వెళ్ళే రోడ్లో ఈ పచ్చని దృశ్యం కనిపించింది చూడండి. ఇక్కడ కొంగలు చాలా ఎక్కువగా వాలి వరి దుబ్బులు ఇరిగిపోయే విధంగా అవి అక్కడ మేతని వేటాడుతున్నాయి అన్నమాట అండి. దీంతో ఈ పొలం యజమాని కొంగలను తరుముతున్నాడు. ఆ దృశ్యాలను చూడండి.
ఇక్కడ లొకేషన్ చూసారా ఎంత బాగుందో. ఒక కాలువ, కాలువ గట్టునే చెట్లు, దూరంగా పచ్చని చేలు, కొంగలు. కొంగల్ని తరిమే యజమాని ఇప్పుడు మీకు కనిపిస్తాడు చూడండి. కొంగలు చూడండి ఎగురుతుంటే ఎంత బాగుందో.
ఎదిగెక్కే తెల్లవండి, చిన్న మొక్క కదండి, అవి ఉంగిపోతాయి. మీద ఆడిపోయి అవి వంగడ తీసేస్తాయండి మూన్న అది.
ఆహా, అందుకే తరిమేస్తున్నారా? చూశారు కదండి Perupalem beach రోడ్డు, సముద్ర తీరం అందాలు, అక్కడి పచ్చదనం ఎలా ఉందో. ఈ వీడియో మీకు నచ్చే ఉంటుంది అనుకుంటున్నానండి. నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేసి మీ మిత్రులకు ఈ అందాలను చూపించే విధంగా షేర్ చేస్తారని కోరుతున్నానండి. ఈ వీడియో ఎంతటితో ముగిస్తున్నామండి. నెక్స్ట్ మరో వీడియోతో కలుద్దామండి. నమస్తే.